మిత్రులందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. మన జీవితంలో మనకి ఎన్నో పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. కానీ కొన్ని పరిచయాలు మాత్రమే స్నేహంగా మారతాయి. ఒకప్పుడు చెప్పేవాళ్ళు, చిరిగిన చొక్కా అన్న తొడుక్కో కానీ మంచి పుస్తకం కొనుక్కో అని. దానికి అర్థం, ఒక పుస్తకం నుంచి మనం ఎంత నాలెడ్జ్ అయితే గెయిన్ చేస్తామో మనకి అది జీవితంలో ఉపయోగపడుతుందని. ఇప్పుడున్న జనరేషన్లో మనకి ఒక మంచి స్నేహితుడు మనతో నిలబడి ఉంటే 10 పుస్తకాల నుంచి వచ్చే నాలెడ్జ్ మనకు ఒక స్నేహితుడు ఇస్తాడు. ఒక స్నేహితుని పొందడం ఈ రోజుల్లో చాలా కష్టమైన పని. ఎటు చూసినా మోసాలు జరుగుతూనే ఉంటున్నాయి. అందరు స్నేహితులు అలా ఉండరు. మన కోసం ఎటువంటి స్వార్థం లేకుండా మన వైపు నిలబడే స్నేహితులు కూడా చాలామంది ఉన్నారు. స్నేహితులు అనేవాళ్ళు మనకి మంచి నేర్పుతారు, చెడు నేర్పుతారు. ఏది నేర్పినా మన స్నేహితుల దగ్గర నుంచి నేర్చుకుంటాం. అందులో మనం మంచిని గ్రహించి చెడుని వదిలేస్తే జీవితం చాలా బాగుంటుంది. ఆ భగవంతుడు నిజంగా మనం అన్ని విషయాలు తల్లిదండ్రులతోనూ అన్నదమ్ములతోనూ షేర్ చేసుకోలేము. మన కష్ట సుఖాలు కానివ్వండి, సీక్రెట్స్ కానివ్వండి, అన్నీ కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోలేము. మనకంటూ మన బాధలు చెప్పుకోవడానికి, మన సీక్రెట్స్ షేర్ చేసుకోవడానికి ఏర్పరిచిన ఈ బంధమే స్నేహం. నాకు ఫేస్బుక్లో కానివ్వండి, బయట కానివ్వండి, చాలామంది ఫ్రెండ్స్ పరిచయం అయ్యారు. కానీ అవి బంధాలుగా మారలేదు. నాకు మంచి స్నేహితులు, నా అనుకునే స్నేహితులు మహా అయితే 10 మందో 20 మందో ఉంటారు, సరిపోతారు వాళ్ళు. వందల్లో వేలల్లో ఉండే స్నేహితుల కన్నా నా కోసం నాకేదన్నా అయితే నా వెనకాల అలా నాకు ఎదరా వెనకాల కూడా అడ్డుగోడలా నిలబడిపోయి 10 మంది స్నేహితులు నాకు సరిపోతారు. ఆ దేవుడు నిజంగా నా ఈ జీవితంలో నాకు ఆ దేవుడిచ్చిన గొప్ప వరం ఏదైనా ఉందంటే ఆ స్నేహితులే. నా స్నేహితులు, అలాంటి స్నేహితులు మీకు కూడా ఆ దేవుడు ఇవ్వాలనేసి నేను కోరుకుంటున్నాను. కొన్ని కొన్ని విషయాలు చెప్పడానికి మాటలు కూడా రావు. ఎందుకంటే స్నేహం చాలా విలువైంది. మనం దాన్ని చిన్న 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 విషయాల కోసం గొడవలు పడి, నాకు ఫోన్ చేయట్లేదు వాడు, నాకు మెసేజ్ చేయట్లేదు వాడు అనేసి డిసప్పాయింట్ అయ్యి మీ స్నేహ బంధాన్ని కోల్పోవద్దు. ఎందుకంటే ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారో, అందరూ ఎదుగుతున్నారు కదా. ఎప్పుడూ అలా ఉండకుండా ఎదుగుతున్నామంటే కొంచెం బిజీ అవుతారు పర్సన్స్. అలా అని దానికి అర్థం వాడు మనల్ని మర్చిపోయాడని కాదు. ఏదో రోజు కలిసిన రోజు ఖచ్చితంగా నీకు ఇవ్వాల్సిన విలువ నీకు ఇస్తాడో, నీకు చేయవలసిన పని నీకు చేసి పెడతాడు. మరొకసారి మిత్రులందరికీ కూడా happy friendship day. Love you all.